హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఫ్రూట్ చాట్ అయితే చేసి చూపించబోతున్నానండి. సమ్మర్లో ఢిల్లీలో ఎక్కువ ఫ్రూట్స్ ఇవే దొరుకుతాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నేను నాలుగు రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి, అలా కట్ చేసుకున్నాను. ఈ ఫ్రూట్ని మీరు ఏమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అందులో మధ్యలో ఉన్న పార్ట్ని అయితే తీసేయండి, అవి విక్కలు అంటారండి. తొక్కనైతే తీసి పారేయండి, అలా కట్ చేసుకోండి. అందులో కొద్దిగా బ్లాక్ సాల్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా చాట్ మసాలా వేసుకొని కలుపుకోండి. ఢిల్లీలో ఎక్కువ సమ్మర్లో దొరికేవండి ఈ ఫ్రూట్స్. కర్బూజా దాన్ని, ఆ ఫ్రూట్ని కర్బూజా అయితే అంటారండి ఇక్కడ ఢిల్లీలో. కర్బూజాని ఉదయం తీసుకోవడం వల్ల శరీరం చల్లగా ఉంటుందండి. బయట వేడి ఎక్కువ కదండి, ఈ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఫ్రూట్ చాట్ అయితే రెడీ అండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. నేను ముందుగా ఏం వీడియోలు అయితే వేస్తున్నానో నోటిఫికేషన్ ద్వారా మీకైతే అందుతాయండి. ఈ ఫ్రూట్ చాట్ కనుక మీకు నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు చాట్ ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటారు ఫ్రూట్ చాటు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?